Congress పార్టీలో గుజరాత్ మోడల్ అంటేనే అంతా ఉలిక్కి పడతారు. ప్రధాని నరేంద్ర మోడీ గుజరాత్ మోడల్ అంటూ కేంద్రంలో అధికారంలోకి వచ్చి వరుసగా 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ కొట్టాడు. గుజరాత్ మోడల్ అంటేనే ఉలిక్కిపడే Congress పార్టీ కమల మోడల్నే ఫాలో కావాలని అనుకుంటుందట. పార్టీలో కీలక సంస్కరణలు తీసుకురావాలని చూస్తోందట. గుజరాత్లో మొదలుపెట్టి ఈ రీఫార్మ్స్ను దేశవ్యాప్తంగా అమలు చేయాలనే ఆలోచనలో ఉందట పార్టీ హైకమాండ్. ఇంతకీ గుజరాత్లో Congress పార్టీ ఇంప్లిమెంట్ చేస్తున్న ఆ రీఫార్మ్స్ ఏంటి? ఎందుకోసం సంస్కరణలు చేయాలని హస్తం పార్టీ భావిస్తోంది? వరుస విజయాలతో బీజేపీ దూకుడు మీదుంటే వరుస వైఫల్యాలతో Congress పార్టీ మాత్రం డీలా పడిపోతోంది. ఒకప్పుడు 1000 వోల్టులున్న బల్బుల ఒక వెలుగు వెలిగి ఇప్పుడు డీలా పడుతుండటంపై పార్టీలో పోస్టుమార్టం జరుగుతోందన్న టాక్ ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తోంది. Congress పార్టీని మళ్లీ గాడిలో పెట్టేందుకు అధిష్టానం ఫుల్ ఫోకస్ పెట్టిందట. గతంలో మాదిరిగానే Congress పార్టీని పరుగులు పెట్టించాలని, పార్టీకి నూతన జావసత్వాలు అందించాలని పార్టీ పెద్దలు భావిస్తున్నారట. కాలం మారుతోంది, మనం కూడా మారాలి అన్న ధోరణితో పార్టీని సంస్కరించాలన్న ఆలోచనకు హస్తం పార్టీ వచ్చిందట. అందుకే ఓల్డేజ్ పార్టీకి న్యూ లుక్ ఇచ్చేందుకు సరికొత్త రీఫార్మ్స్కు తెరతీయబోతుందట ఏఐసీసీ. గత అనుభవాలను ఉపయోగించుకుంటూనే పార్టీకి కొత్త లుక్ వచ్చేందుకు నూతన విధానాలకు శ్రీకారం చుట్టబోతున్నారట. పార్టీలోకి యువ రక్తాన్ని ఎక్కించి సరికొత్త రీతిలో పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని హైకమాండ్ పెద్దలు వ్యూహాలకు పదును పెడుతున్నారన్న టాక్ ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తోంది. Congress పార్టీని గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసేందుకు సరికొత్త విధానాలను తీసుకురావాలని పార్టీ హైకమాండ్ చూస్తోందట. అందుకే ఈ మధ్యకాలంలో నిర్వహించిన ఏఐసీసీ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులకు మరిన్ని అధికారాలు కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. జిల్లా అధ్యక్షుల ఎంపిక, విధి విధానాలు, పార్టీలో వారి పాత్ర తదితర విషయాల్లో సూపర్ పవర్ని చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటూ పార్టీలో డిస్టిక్ Congress కమిటీ డీసీసీకి బాస్ మాటే ఫైనల్ అన్నమాట. అలా డీసీసీకి విస్తృత అధికారాలను కట్టబెట్టింది పార్టీ అధిష్టానం. ఇప్పటి వరకు డీసీసీ అంటే కేవలం పార్టీలో ఒక పోస్టు మాత్రమే. పార్టీకి సంబంధించిన కీలక విషయాల్లో వారి పాత్ర నామమాత్రంగానే ఉండేది. కానీ ఇన్నాళ్లు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అన్నట్లుగా ఉండనుందట. పార్టీ తరపున ఎన్నికల బరిలో ఎవరు నిలవాలన్నా డిసైడ్ చేసేది ఇక నుంచి డీసీసీ చాయిస్ ఉండనుందట. పార్టీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో డీసీసీకి నేరుగా ఆహ్వానం ఉండనుందట. సంబంధిత జిల్లాలకు చెందిన అసెంబ్లీ, పార్లమెంటు అభ్యర్థి ఎంపికలో డీసీసీ అధ్యక్షుడి ఆమోదం తప్పనిసరిగా చేశారు. అందుకే డీసీసీకి రాష్ట్ర స్థాయిలో ఉండే పీఏసీ, పొలిటికల్ అడ్వైజర్ కమిటీని జిల్లా స్థాయిలో కూడా ఏర్పాటు చేస్తున్నారట. ఇక నుంచి డీసీసీ పవర్ఫుల్ పోస్టు కావటంతో డీసీసీ అధ్యక్షుడి ఎంపిక విధానాన్ని పూర్తి మార్చేశారు.
జిల్లా Congress కమిటీ డీసీసీ అధ్యక్షుడిని ఇన్నాళ్లు పీసీసీ చీఫ్ ఎంపిక చేసేవారు. కానీ ఇప్పుడు ఈ పోస్టు కాస్త పవర్ఫుల్ కావటంతో ఎంపిక విధానం పారదర్శకంగా ఉండేందుకు కొత్త విధానాన్ని తీసుకొచ్చారట. డీసీసీ అధ్యక్షుడి ఎంపిక కోసం ఏఐసీసీ నుంచి ఒక పరిశీలకుడు వస్తారు. వీరికి రాష్ట్రం నుంచి ఇద్దరు పీసీసీ పరిశీలకులు సపోర్ట్ అవుతారు. ఈ ముగ్గురు కలిసి జిల్లా అధ్యక్షుడి కోసం పోటీలో ఉన్న వారందరితో నేరుగా ఇంటరాక్ట్ అవుతారు. డీసీసీ అర్హతగా పార్టీ పట్ల లాయల్టీ, పార్టీలో సీనియారిటీ, పార్టీ సిద్ధాంతం పట్ల అవగాహన ఈ మూడు ఉంటేనే డీసీసీ పోస్టుకు అర్హత సాధిస్తారు. ఈ సరికొత్త విధానాన్ని Congress పార్టీ మొదటగా గుజరాత్లో ఇంప్లిమెంట్ చేస్తోంది. గుజరాత్ రాష్ట్రంలో Congress పార్టీ అమలు చేస్తున్న ఈ నూతన విధానాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ అమలు చేయాలని చూస్తోందట. మొత్తానికి Congress పార్టీలో ఇప్పుడు గుజరాత్ మోడల్ గురించే తెగ చర్చ జరుగుతోంది. అక్కడ సక్సెస్ అయినా ఈ గుజరాత్ మోడల్ Congress పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తుందో లేదో అనేది రాబోయే రోజుల్లో తేలిపోనుంది. అయితే ఈ ఏడాది చివరిలో జరిగే బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు వచ్చే ఏడాది 2026లో జరిగే అస్సోం, కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ ఎంతవరకు విజయం సాధిస్తోందో, పార్టీలో తీసుకొస్తున్న సరికొత్త సంస్కరణలు పార్టీని విజయ తీరాలకు చేరుస్తాయా లేదా అనేది మరో ఏడాదిలో తేలేనుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.